సాసాయే.
చెప్పు.
ఏ పని చేయాలి మమ్మీ, చదువుకొని అయిపోతే రమ్మంటుంది తినడానికి రా తొందరగా.
వస్తా, ఆపుకోపో మూసుకొని.
మమ్మీ, అక్క వస్తానంట, అన్నం పెట్టు.
నువ్వు చేతి కడుక్కున్నావా? పో, చేతి హ్యాండ్ వాష్ చేసుకోరా. నక్షత్ర, అన్నం పెట్టదా?
వస్తున్నా. మమ్మీ, నాకు తినోపిక లేదు, నువ్వే తినిపిస్తారు.
ఎందుకు అంతగా చేస్తున్నావా?
లేవు లేవు, అలసిపోయినా. తినిపి తినిపి.
చేపల ముళ్ళు ఉంటాయి మా, చూసి తినాలి.
తినిపి.
సరే. ఫోన్ చూస్తానంట, మీరు తినిపిస్తానా అంట అంటే కుదరదు. నేను పెట్టినప్పుడు గబగబా తినాల్సింది అంతే.
చూద్దాం.
చూద్దామే.
నక్షత్ర, దా.
వస్తున్నా.
వీరు, అన్నం తింటావా ఫోన్ తింటావా?
అన్నం తింటా.
మరి అన్నం తింటావా?
ఏ మమ్మీ, నా పెట్టు మమ్మీ, ఎందుకు నా పెట్టినావు?
మరి ఇందాక ఎట్లా అర్థమవుతుందా?
ఓకే, ఈ పని మళ్ళా నీకు చెప్పాను. పోదామా?
అయినా ఎవరి చేత్తో వారు తింటేనే మంచిది. చేపలలో ముళ్ళు ఉన్నాయి అనుకో, నాకేం తెలిస్తే. పెద్ద గ్లాసులో తీసుకురా వాటర్. ఏ తీసుకురా, నన్ను ఒక గ్లాస్ తీసుకురా. మళ్ళీ నీకు హోంవర్క్ చెప్పదు. తీసుకురా, ఒక గ్లాస్ తీసుకో.
తీసుకో తీసుకో.
కాళ్ళు
నక్షత్ర తిన్న ప్లేట్ ఎండిపోవాలా కానీ ఆ ఉన్న ఫుడ్ మాత్రం అడవదు. వంటే ఎట్లా నెమరేస్తారో తెలుసా నక్షత్ర? ఉన్నప్పుడు బాగా తినేసి ఇక్కడ పైన ఉంటా చూడు ఎత్తుగా, దాంట్లో దాచుకొని
మీ ఇద్దరి మధ్యలో నేనెందుకు?
మా ఇద్దరి మధ్యలో.
అయ్యో, ఈడి కూడా తట్టుకోలేకపోతున్నా.
ఉన్నప్పుడు ఉట్టిగా నెమరేస్తుందంట. అది నేను అట్లా చూస్తుంది. కానీ నువ్వు దాచుకోవు, ఉన్న ప్లేట్లో పెట్టిన దాన్ని మెల్లగా మెల్లగా నెమరేస్తావు.
మమ్మీ, నువ్వు మాట్లాడదు మమ్మీ, నువ్వు మాట్లాడద్దే.
ఇవాళ ముళ్ళు వదిలేటట్టు లేవు, నువ్వు తినేటట్టు లేవు నక్షత్ర. వీరునికి ముళ్ళు లేకుండా నువ్వు తింటప్పుడు ఉండే కానీ నమ్మలేసినట్టున్నావురా నువ్వు.
కాదు మమ్మీ, లేవు, అయిపోయినాయి.
నువ్వు చేపల పిచ్చోనివి కదా. పిల్లి తెలుసా, చేపలు ముళ్ళతో సహా తినేస్తాం. మన ముళ్ళు చెత్తబుట్టలు వేస్తే ముళ్ళతో సహా కొరికేస్తా తెలుసా? అట్లా ఉన్నావు నువ్వు, పిల్లి ఉన్నట్టున్నావు కదా.
నేను ఇప్పుడు చెత్తబుట్టగా నిలబడుతున్నా.
పిల్లికి చేపలంటే చాలా స్మెల్ పసిగట్టి వస్తుందట తెలుసా పిల్లి.
మన తింటే చెత్తబుట్ట దగ్గరకు వస్తుంది.
అమ్మమ్మ వాళ్ళకి చెత్తబుట్టలు వేస్తే ఎట్లా వస్తుంది, గుర్తొస్తుంది.
ఆగిపోయావా అరు? ఏం తింటున్నావురా? ఆ గొంతేంట్రా నీ?
ఇవాళ మా వీరు చేపలు 4-5 తిన్నాడు కదా, ఫుల్ ఎనర్జీ వస్తుంది. రేపు ఫుల్ ఎనర్జీతో స్కూల్ పోతాడు కదా వీరు. ఎందుకు
చెప్తాడు
ఎందుకు?
తెలుసా, డైలీ 4 పూట్ల తినుడు కాదు, 5 పూట్ల కాదు, 10 సార్లు పెట్టుతాడు. బర్రె లెక్క పెండకు పెండ పోతాడు బాత్రూంలో, అంతే తప్ప
నువ్వైతే స్కూల్ అటు ఇటు తిరగడం తప్ప దేనికి పనికి రావు.
అని ఎందుకంటే తెలుసారా, ఒక మగాడు ఆడదాన్ని ప్రేమించినప్పుడు ఆడి బ్రతుకు మట్టి కురిసిపోతుంది అని అంటాయి.
సెక్యూరిటీ జాబ్ చేస్తాడు.
ఏడ మెట్ల దగ్గరనా?
కాదు మేము
క్లాస్లకి వెళ్తున్నావు లేదా బయటకు వస్తాడు పోరడు.
మాకు ల్యాబ్ మాన్యువల్ ఇవ్వలేదు, ల్యాబ్ మాన్యువల్ ఇవ్వలేదు. దానికి మేము 5th ఫ్లోర్కి వెళ్తున్నాం లోజా మ్యామ్ కోసము. దానికి మేము పైకి పోతుంటే ఒక వాలంటీర్స్ పెట్టిన PT sir. దానికి ఏమైంది, అన్న ఒక అన్న వాలంటీర్ అన్న ఆపిండు. అది ఎటు పోతున్నావా అంటే మేము ల్యాబ్ మాన్యువల్ కోసం వెళ్తున్నాము అన్న. దానికి సార్ వడకూడదని మీ అందరు పైకి వెళ్ళిపోండి అంటే, ఎందుకన్నా మేము కిందకి వెళ్ళాలి, మేము ఈటెక్ ఒలింపియాడ్ అన్న. సార్ మేము కిందకి వెళ్ళిపోయినాం. ఏమైంది మన సాయంత్రం
అంటే ఒక్కడు దాని కోసం నలుగురు తోకలు పట్టుకుని వస్తారా?
ఎస్,
అవును మేము
ఇంకెందుకు పోతాం, కూర్చోవచ్చుకోవడానికి పోతాం.
అట్నే అనుకోని.
వీరు హెయిర్ స్టైల్ బాగుంది కదా, ఈరోజు కటింగ్ చేయించుకుంటు.
డిప్ప కటింగ్ యోయో మోడల్.
డిప్ప కటింగ్ ఏం కాదు, ఎంత బాగా వచ్చింది కటింగ్.
లేలే, డిప్ప కటింగ్ యోయో మోడల్.
ఇది చూద్దాం వీరు, ఇటు చూద్దాం, సూపర్గా వచ్చింది.
చూసి వెళ్ళాలా ఈ జోడు వెళ్ళాలా. నన్ను కిందికి వచ్చిన బస్ స్టాండ్స్ పోతాను పైకి వెళ్ళిపోదాం అనుకున్నా కానీ పీసా పంపించలేడు.
కిందికి వచ్చి
దానికి మళ్ళీ సెల్లా నుంచి పైకి వెళ్ళిపోదాం అంటే అన్న మళ్ళీ వచ్చిండు. పైకి వెళ్తా అన్న అంటే ఏ పైకి ఎందుకు వచ్చినావు కదా అక్కడికే వెళ్ళు అన్నాడు. దానికి కిందికి వెళ్ళిపోయినా, కిందికి వెళ్ళిపోయి తర్వాత పీట్సా పంపించేసిండు అన్నది.
అవునా?
పైకి వెళ్ళినాం, పైకి అర్జెంట్ వాష్రూమ్ వచ్చింది. ఆ గేట్ నుంచి కాకుండా సెల్లా నుంచి వెళ్దాం అనుకుంటే మళ్ళీ ఎటు పోతున్నావా అంటే ఏమో మమ్మీ. తర్వాత ఏమైంది,
అంటే నీ కావాలి కాస్తున్నట్టుండ అన్న.
నన్ను పట్టుకొని పిజ్జా వేసుకోతున్నావు ఏమనుకుంటున్నావేమో.
అంటే నీ కావాలి కాస్తుంది, ఎటు పోతుండు వీరు, ఎటు పోతుండు.
అందుకోసం సెక్యూరిటీ జాబ్ చేయడు.
ఏమైంది మళ్ళీ ఏమైంది చెప్పు. అయ్యో మళ్ళీ నన్ను నువ్వు దేనికోసం వచ్చినావు, కిందికి పైకి వెళ్ళినావా లేదా? వెళ్ళినా మమ్మల్ని పైకి వెళ్ళిపో అన్నాడు. నన్ను పట్టుకొని పీఠాలు వేసుకోండి, పీఠాలు కొడితే నా వాష్రూమ్ అని చెప్పాడంటే మా పట్టించుకుని ఎలా ఉన్నాడు
ఎవడు ఈటెక్ కదా.
అయిపోయినాయి కదా ఆ బుక్స్ అన్ని సోఫా మీదనే తీశారు. సీజర్ ఎవరు పెట్టారు అక్కడ? ఆ?
నక్షత్ర.
తీసే నక్షత్ర, తీసే.
నక్షత్ర.
తీసే నక్షత్ర, అవన్నీ తీసేసి.
అమ్మాయి సీజర్ పెట్టింది.
తీసేయండి, తీసేసి. ఆ బాటిల్ ఎవరు పెట్టిరాడా? గ్లాస్ ఎవరు పెట్టిరు?
ఏ డబ్బాల వాజ్లిన్ దేంట్లో దేంట్లో తెచ్చి.
చించ్. నిండుగా ఉంది, ఉంటుంది. ఖాళీ అయింది.
అదే దేని?
సేమ్ ఉన్నాయనా?
చెప్పు.
నాకైతే రైట్ సైడా?
రైట్ సైడ్.
ఇదా? ఇదా?
రైట్.
రైట్ ఎటు చెప్పు నక్షత్ర. నువ్వు ఒక వీరు. రైట్ సైడ్ ఎటు?
రైట్.
నయం గుర్తుంది. ఒకరోజు మా వీరు వచ్చి, నువ్వు స్కూల్ పోయినావు అనుకుంటా, మమ్మీ రైట్ సైడ్ ఏది మమ్మీ, <laughs> ఏదో షార్ట్లో చూస్తున్నాడు, రైట్ సైడ్ ఏది మమ్మీ అని వచ్చి, నువ్వు అన్న స్కూల్ పోతున్నావు, గాడిదలు కాస్తున్నావు, నీకు రైట్ సైడ్ తెలియదా?
నాకు ఏంటిది మళ్ళీ షార్ట్ వీడియో వేసుకుంటుంది కదా, అది రైట్ సైడ్ ఎక్కడ, లెఫ్ట్ సైడ్ ఏంటా అన్నారు. అది నాకు తెలియదా?
నాకు ఫోన్ చేశారు కదా అమ్మమ్మ దగ్గర ఉన్నప్పుడు.
మమ్మీ రైట్ ఏం లెఫ్ట్ అని అన్నావు.
దేనికి ఏదో షార్ట్ ఏదో మీరు ఇన్స్టాల్ ఏదో రీల్ కోసం.
ఒక రీల్ కోసం అడిగినా.
బాటిల్ పైన పెట్టేసి రాపో వీరు పో.
అబ్బా, ఆమె పెట్ట.
మా వీరు బాటిల్ ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ఆ బాటిల్ ఇక రెక్క పెట్టుకోవాలి. స్కూల్ అయిపోయాక ఎన్ని బాటిల్స్ అవుతాయి. పైన పెట్టేసి గ్లాసు సింకులేసి రాపో.
హాయ్ గైస్, ఈడు వీడియో తీస్తున్నాం అని చెప్పేసి బాగా ఓవర్ యాక్షన్ సాంప్రదాయం లెక్క చేస్తున్నాడు.
శుద్ధ పూస.
కానీ రియాలిటీ ఇది కాదు.
సాంప్రదాయం.
రివర్స్ ఉంటది, ఆపోజిట్.
సరే, అది దేంట్లో ఉంది చెప్పు ఒకసారి అది. నువ్వు నేను చెప్పినాను కదా రైట్ సైడ్ అని కదా
చెప్పు అదే.
రైట్ సైడ్,
రైట్ సైడ్.
ఇప్పటిదాకా ఇట్లా పెట్టినా, ఇప్పుడు మళ్ళీ ఇట్లా మార్చిన. అవునవును, నిజం నిజం.
అదేం లేదు.
ఇప్పుడు అది మార్చినప్పుడు ఇట్లా అన్నా.
చీటింగ్, చీటింగ్.
అంటే
నిజంగా చీటింగ్ కాదు, ఇగో దీంట్లో లేదు, దీంట్లో ఉంది.
Right side.
దీంట్లో ఏం లేదు, ఖాళీ.
అంటే మేము చెప్పినప్పుడు ఉండే.
కావాలంటే ఫ్రీ.
మేము చెప్పినప్పుడు ఉండే.
ఏం అవసరం లేదు. మేము చెప్పినప్పుడు ఉండే అందులో.
మేము చెప్పినప్పుడు ఉండే ఇంత ముందు.
లేదు.
ఉంది.
వీడియోలో కూడా అటు ఇటు మార్చిన.
ఉంది, ఉంది. ఉంది.
దీంట్లో ఉంది.
ఉంది.
అది నీకు ఎన్ని రోజులు అవుతుంది నక్షత్ర? చిన్నది బుజ్జి బుజ్జిగా బాగా.
2 రోజులు 3 రోజులు అయిపోతుంది.
ఏం పెండ పూసుకొని పూసుకుంటా
సరే, అయిపోతుంది.
పెండ.
కాదు, ఆ బాటిల్ ఎప్పుడు అయిపోవాలని చూస్తావు అంతే కదా అది?
అయిపోవాలా?
ఆ.
లేలే, పైసలు ఎప్పుడు ఖర్చు చేద్దామా?
ఆ.
స్కూల్లో.
ఎందుకు?
రేపు నాకు నేను ఇన్కంప్లీట్ రాసుకో.
టాపర్ కదా, బిజీ అయిపోయిండు మస్తు చదవడంలో.
మర్చిపోయినా.
అంటే గాజులు కాసిన?
కాదు మమ్మీ.
కుక్కలను కాసు.
అది చాలా ఎక్కువ ఉంది హోంవర్క్ ఇన్కంప్లీట్.
అయితే?
మంచిగా స్టార్టింగ్ పోకపోతే ఇంకా అంటుండే.
అవునా? ఓహో, మరి బుక్కులు కొంటప్పుడు ఏది రాదు. బుక్కులు ఉంటప్పుడు అబ్బాయి ఎంత ఏడ్చిందంటే, నాకు బుక్కులు కావాలి, నాకు బుక్కులు కావాలి, నాకు బుక్కులు కావాలా. ఈ బుక్కులలో రావడానికి ఇబ్బందిరా నీకు?
అది స్కూల్.
నోరు మూసుకొని.
లే లే లే, వీరికి స్టేట్ ఇండియా ర్యాంక్ వస్తుంది తెలుసా? నారాయణ నారాయణ మహిమ.
ఆన్ చేయి, ఆఫ్ చేయి.